అడవి దారిలో అకస్మాత్తుగా జింకల దర్శనం. ఈ క్షణాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఎన్నో రోజులు ఎదురుచూసిన ఆ క్షణం, శ్రీశైలంలో ఏడు గేట్లు ఓపెన్. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీశైలం వెళ్తున్నాం. శ్రీశైలంలో ఏడు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క అద్భుత సన్నివేశం మీకు చూపిస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి, మాతో పాటు రండి, ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఉమామహేశ్వరం నుంచి బయలుదేరినాం. ఉమామహేశ్వరం నుంచి బయలుదేరిన తర్వాత ఫస్ట్ వ్యూ పాయింట్ మనం చూడొచ్చు. అడవి స్టార్ట్ కాగానే కనిపించేటటువంటి వ్యూ పాయింట్ ఇది. ఈ అడవి స్టార్ట్ అయిందంటే చాలు మనకు ఫుల్ కోతులు కనిపిస్తాయి. కానీ వాటికి మాత్రం ఎలాంటి ఆహారం వేయద్దండి రోడ్డు పైన, ఎందుకంటే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. శ్రీశైలం వెళ్ళేటప్పుడు మనం బాగా ఎంజాయ్ చేయాల్సింది ఈ అడవి అండి. ఈ ఘాట్ సెక్షన్స్, ఈ అడవి చాలా పచ్చగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జర్నీ. మనం ఇప్పుడు మున్ననూరులో ఉన్నాము. మున్ననూరు దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము. మున్ననూరులో గద్దర్ గారి విగ్రహం చాలా అట్రాక్షన్గా నిలిచిందండి, చూడొచ్చు మనం. ఇప్పుడు మున్ననూరు తర్వాత మనకి వటవలపల్లి వస్తుంది. ఇది మున్ననూరు కమాన్ అండి. మనం మున్ననూరు దాటి వెళ్తున్నాం. ఇప్పుడు మున్ననూరు దాటగానే జంగల్ సఫారీ వస్తుంది, సఫారీ పాయింట్ వస్తుంది. మనం చూస్తున్నది అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పాయింట్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనం జంగల్ సఫారీ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు క్లోజ్ ఉందండి. సఫారీ కోసం వచ్చేవారు రాకండి, ఇప్పుడు సెప్టెంబర్ థర్టీ వరకు క్లోజ్ ఉంది. ఇక్కడ జింకలు పరిగెడుతున్నాయి చూడండి మీరు, అద్భుతమైన సన్నివేశం ఇది. రోడ్డు పక్కనే ఒక జింక వాటర్ తాగుతుంది చూడొచ్చు మనం. వీడియో స్లో మోషన్లో పెట్టాను అందుకే. మేము రివర్స్ వచ్చి చూస్తున్నామండి అది. వాటిని క్రాస్ చేసి ముందుకు వెళ్ళాము. మళ్ళీ అవి కనిపించగానే కొంచెం వెనకకు వచ్చి వాటిని చూడడం జరుగుతుంది. ఇప్పుడు మనం దోమలపెంట క్రాస్ చేసి వెళ్తున్నాము. ఇక్కడే పర్షాన్ బాయ్స్ కాటేజ్ ఉంటుంది, అది కూడా చూడండి. మొత్తానికి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏడు గేట్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది, చూపిస్తా చూడండి. వావ్, చూడండి సెవెన్ Gates అయితే ఓపెన్ చేసారు. కౌంట్ చేసుకోవచ్చు మనం. దోమలపెంట నుంచి మనం డ్యామ్ దగ్గరికి వచ్చినాం కదా, ఇది ఫస్ట్ వ్యూ పాయింట్.
అక్కడికి వెళ్తే అక్కడ
కిందికి సెకండ్ వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడికి వెళ్తే మాత్రం ఆ స్నో మన మీద పడుతుంది, మనం మొత్తం తడిచిపోతామండి.
నేను అక్కడికి వెళ్తే అక్కడ
వర్షంలో తడిచినట్టుగా ఆ ఫీల్ని మనం ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
కనిపిస్తుంది? నేను అక్కడి నుంచి ఉంటే నేను ఇలా తీస్తాను, కిందది ఎలా కనిపిస్తుంది? తెలుసా?
ఇప్పుడు మనం సెకండ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్దాం. చూడండి, ఆ స్నో ఇప్పుడు కనిపిస్తుంది క్లియర్గా మనకి. వెహికల్స్ మాత్రం చాలా విపరీతంగా వస్తున్నాయి.
ఈడ ఉంది అసలు వ్యూ,
తడిసిపోతాం ఈడ.
తడిసి ముద్దు కావాలి.
మనం హైట్లో నిలబడి ఇప్పటిదాకా స్నో వస్తలేదు అనుకున్నాం చూడు.
బిల్డప్లు దిగలేక మనం
చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. వెహికల్స్ ఎదురుగా వస్తున్నాయి, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడొద్దు ఎవరు.
అలకి తల్లే ఓ లా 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 లే ఓ.
ఈడ ఇది
ఆపమే సైడ్ కాపరా
మొత్తం తడిచిపోయినాం. వెనక చూడండి వెహికల్స్ ఎట్లా ఉన్నాయో. ఇక్కడ తుప్పలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. వీడియో తీయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కెమెరాకి మొత్తం వాటర్ పడుతున్నాయండి. ఫోన్ ఎక్కడ ఖరాబ్ అవుతుందని చాలా భయంగా అయితే ఉంది. లైవ్లో చూస్తే మాత్రం ఈ డ్యామ్ యొక్క అందాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాల్సిన మూమెంట్ అండి ఇది. కేవలం వర్షాకాలంలో మాత్రమే గేట్లు ఓపెన్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు రండి మామ, వచ్చి ఈ వర్షంలో తడిస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. జాన్ వావ్,
ఎప్పుడు స్టార్ట్ అయిందో ఏమో రా వీడియో.
చూడండి సౌండ్ మాత్రం మూత మోయిపోతుంది. జాన్, మనం ఇప్పుడు చూస్తున్నది తెలంగాణ వైపు.
కానీ అది కొంచెం
ఇప్పుడు మనం ఆంధ్ర వైపు వెళ్దాం. ఈ బార్డర్ దాటితే, ఈ బ్రిడ్జి దాటితే మనకి ఆంధ్ర అన్నమాట.
ఏ నీళ్ళు చాలా ఉండే చిన్న కదా,
ఈ బ్రిడ్జి పైన నిలబడి చూస్తే డ్యామ్ చాలా బాగా కనిపిస్తుంది.
ఆడపోతున్నా పోదురా.
అయితే ఇక్కడ అందరూ వెహికల్స్ ఆపుకోవడం వల్ల కాస్త ట్రాఫిక్ ఇబ్బంది అయింది. చూడొచ్చు మనం డ్యామ్. ట్రిప్పుని ఇప్పుడు ఎంజాయ్ చేసినంత మనం ఎప్పుడు ఎంజాయ్ చేయలేము. ఈ డ్యామ్ ఓపెన్ చేస్తే మాత్రం అదొక రకమైన లోకంలో విహరిస్తున్నట్టు ఉంటుంది మనకు. ఖచ్చితంగా మనం ఈ ఫీల్ని ఎంజాయ్ చేయాలి. ప్రతి ఒక్కరు రండి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి. ఎప్పుడు టెన్షన్స్ టెన్షన్స్ టెన్షన్స్.
ఏ దాండి
ఈ కాసేపు ఇక్కడ ఉన్నంతసేపు మనకి ఎలాంటి టెన్షన్స్ గుర్తుకు రావండి, అంత హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా రండి. ఈరోజు ఏడు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది.
అంట వర్షాలు ఘోరంగా ఉన్నాయంట వర్షాలు తెలంగాణలో. చేపలు
మనం ఇప్పుడు ఆంధ్రలోకి ఎంటర్ అయినాం. ఇది లింగాల గట్టు అంటారు.
చేపల పులుసు, చేపల పులుసు.
చేస్తున్నాడు. చిన్నప్పుడు ఈడి వరకు ఉండే నీళ్ళు, ఈడి వరకు కా ఈడి వరకు ఇంత లానే. ఇప్పుడు చూస్తే ఏదో లేపుదాం అంటే లేపుదాం అన్నట్లే ఉంది. ఇంకా ఉంది కాబట్టి
ఇక్కడ చేపలు చాలా స్పెషల్. ఇక్కడ కర్రీస్ కానీ చట్నీస్ కానీ చేపల పులుసు కానీ పెట్టడంలో ఇక్కడ ఉన్న ప్రజలు చాలా నిష్ణాతులు అన్నమాట.
ఒక చేపలు
చాలా అద్భుతంగా ఉంటుంది.
ఊళ్ళకైతే
ఇంతకుముందు ఆల్రెడీ టేస్ట్ చేసాం. ఇప్పుడు ఆ సమయం లేదు కాబట్టి మనం అవతల వైపు డ్యామ్ చూద్దాం.
కవర్లకు కూడా పైసలానా ఇంకా వచ్చినా వస్తుంది.
ఇక్కడ చూడొచ్చు చేపలు ఇక్కడే వీళ్ళు క్లీన్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
రెండున్నర కిలోలు ఒకటే తీసుకోవాలి. అర్ధ కిలో వేసి
కాకపోతే రేటు మాత్రం చాలా టూ మచ్గా చెప్తారండి.
ఏడా బురద వాతనమ్మా ఇప్పుడు నేను ఎందుకంటున్నా
మనం ఇప్పుడు ఆంధ్ర వైపు నిలబడి శ్రీశైలం డ్యామ్ యొక్క వ్యూ చూద్దాం.
పగ్గాలు బ్రహ్మాండం
చాలా అద్భుతంగా ఉంటుంది ఇటు సైడ్ కూడా. కాకపోతే అక్కడ స్నో పడుతుంది, ఇక్కడ స్నో పడదు.
మళ్ళీ
ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉంటాయండి, అవి చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ సైడ్కి ఐరన్ ఫినిషింగ్ చేసి రాళ్లతో గోడ కట్టడం జరిగింది. ఈ పాతాళ గంగ యొక్క దరి దగ్గరికి ఉంటుందండి. ఇలా వెహికల్స్ అందులో పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రొటెక్షన్ కోసం ఇది కట్టేసారు. మనం వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అసలైన డ్యామ్ వ్యూ ఇదండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. స్పష్టంగా గేట్లు ఎన్ని ఓపెన్ అయినాయి అనేది మనం చూడొచ్చు. ఆ స్నో చూడండి ఎంత అద్భుతంగా ఉంది. కృష్ణమ్మ గర్జిస్తుందండి, సౌండ్ హోరెత్తిపోతుంది. ఇది మెయిన్ అండి. ఇక్కడ ఫోటో షూట్ బాగా జరుగుతుంది. వ్యూ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, డ్యామ్ చూడలేని వారి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాళ్ళు రాకపోయినా ఈ వీడియో ద్వారానన్నా చూసి వాళ్ళు కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతోన ఈ వీడియో తీస్తున్నాను. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కాస్త నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
అదే
ఇంతకుముందు రోడ్డు ఉన్నట్టుంది దాని మీద.
Thank you friends, thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్, ఓం నమ శివాయ.